ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహకోలకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీ రంగరాజ మహిషీం శ్రియమాశ్రయామః. పైకి పద్నా ఏడు లోకములు, భూమి నుంచి కిందికి ఏడు లోకములు, ఇలా పద్నాలుగు లోకములో ఎక్కడా కూడా కానీ విని ఎరగనటువంటిది, ఎక్కడా కూడా నిర్మితం కానటువంటిది, నిర్మితం కాలేనటువంటిది, నిర్మితం అవుతున్నటువంటిది కూడా లేనటువంటిదే తిరుమల శ్రీ venkateshwaraswami యొక్క గిరి. నాలుగు వేదములే నాలుగు శిలలై సమస్త దేవతలు అందరూ కూడా మృగ జాతులై సమస్త పక్షు పశుపక్ష్యాదులు అన్నీ కూడా అశ్విని దేవతలై సమస్త విశ్వములో ఉండేటువంటిలో ఉండేటువంటి దేవ గణ యక్ష కిన్నర పురుషులందరూ కూడా వాయు సంచారములు చేసి తిరుమలని దర్శిస్తూ ఉంటారు.